హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్యని అప్పు కళ్ళ ముందే కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. అదే విషయాన్ని రాజ్కి చెప్తుంది అప్పు. బావా బావా, అక్కని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయారు, త్వరగా అక్కని కాపాడుకోవాలి బావా అని అంటుంది అప్పు. ఏం చెప్తున్నావు అప్పు, కళావతిని కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటారు. నిజం బావా, అక్క బస్తీకి రమ్మంది, నేను కూడా వెళ్ళాను, కానీ అక్కని కిడ్నాప్ చేయడం నా కల్లారా చూశాను అని అంటుంది. బస్తీకి ఎందుకు వెళ్ళారు అని అడుగుతారు రాజ్. మాయ కోసం బావా అని అంటుంది. మాయ గురించి అన్ని నిజాలు తెలుసు కూడా తన గురించి ఎందుకు ఎంక్వైరీ? ఇప్పుడు కళావతి ఎలా ఉందో ఏంటో, కిడ్నాప్ చేయడం చూసావు కదా, మరి ఆ వెహికల్ నెంబర్ ఏమైనా నువ్వు ఫోన్లో ఫీడ్ చేసుకున్నావా అని అంటారు. చేశాను బావా, ఇదిగో అని చెప్పి ఇక వెహికల్ నెంబర్ని చూపిస్తుంది అప్పు. ఇక రాజ్ లేట్ చేయకుండా ఇన్స్పెక్టర్కి కాల్ చేస్తారు. జరిగిన విషయం అంతా చెప్తారు రాజ్. వెహికల్ నెంబర్ కూడా ఇన్స్పెక్టర్కి షేర్ చేస్తారు. సార్, కావ్య గారికి ఏమీ కాదు, వెహికల్ నెంబర్ ఇచ్చారు కాబట్టి 1 అవర్లో తనని పట్టుకుంటాము, మీరేమీ టెన్షన్ పడద్దు అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో రాజ్ కొంచెం ఊపిరి పీల్చుకుంటాడు. కానీ తనకి కావ్య గుర్తుకొస్తూ ఉంటుంది. ఎందుకు కళావతి, అన్ని నిజాలు తెలుసు కూడా ఏ విషయం ఎవరికీ చెప్పలేదు, ఇప్పుడు మాయనెందుకు పట్టుకోవాలనుకున్నావు అని మనసులో అనుకుంటూ ఉంటారు. బావా, మనం కూడా వెతుకుతాము, అక్కని కిడ్నాప్ చేసి అరగంట కూడా కాలేదు, అందుకే ఖచ్చితంగా మనం కూడా అదే ఏరియాకి వెళ్దాము అనగానే అక్కడే ఎందుకుంటారు అప్పు, ఇన్స్పెక్టర్ ఒక గంటలో కళావతిని పట్టుకుంటానన్నారు అనగానే, బావా ఆ వెహికల్ నెంబరు ఎటువైపు వెళ్ళిందో అన్నది వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది కదా, మనం కూడా అదే రూట్లో వెళ్దాము, ఒకసారి కనుక్కో బావా అని అంటుంది అప్పు. ఇన్స్పెక్టర్కి మరోసారి ఫోన్ చేస్తారు రాజ్. సార్, వెహికల్ పంజా సెంటర్ వైపు వెళ్ళిందంట సార్, అక్కడ చిన్న ఏరియా ఉంది, అది చాలా చీకటిగా ఉంటుంది, నిజం చెప్పాలంటే అక్కడ మస్తాన్ అనే పెద్ద రౌడీ ఉన్నాడు, చాలామంది అమ్మాయిలని తెలియకుండా కిడ్నాప్ చేసి దుబాయ్కి అమ్మేస్తుంటారు సార్. అమ్మాయి కనిపించకుండా 2 రోజులు ఉంటే చాలు సార్, వాడు వెంటనే అమ్మాయిల్ని దుబాయ్కి అమ్మేస్తారు. ఒకవేళ కావ్య మేడం వాళ్ళకేమైనా చిక్కి ఉంటుంది, ఎందుకంటే ఆ వెహికల్ పంజా సెంటర్ దగ్గరికి వెళ్ళి ఆగిపోయింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్, అప్పు. సార్ మీరు టెన్షన్ పడద్దు, మేము అక్కడికే వెళ్తున్నాము అని చెప్పి ఇన్స్పెక్టర్ మరోసారి కాల్ కట్ చేస్తారు. ఇక రాజ్కి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అవుతుంది. అప్పు కూడా బావా అక్కని ఎలాగైనా పట్టుకోవాలి బావా, త్వరగా పద అని అంటుంది. అప్పు టెన్షన్ పడద్దు, కళావతి చాలా తెలివైంది, ఎలాగైనా తను తప్పించుకోగలదు. కానీ ఎదుటివారి కోసం కళావతి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే నాకు భయంగా ఉంది. తనతో పాటు అక్కడ కిడ్నాప్ అయిన వాళ్ళని కూడా కళావతి రక్షించాలనుకుంటుంది అని అంటారు రాజ్. బావా, నిజంగా నాకు కూడా ఇలా అర్థం కాలేదు. అక్కని ఇంత బాగా అర్థం చేసుకునే నువ్వు అక్కతో ఎందుకు ప్రేమగా మాట్లాడవు, ఎప్పుడూ అక్కపై చిరాగ్గా మాట్లాడతావు అని అంటుంది అప్పు. అప్పు, ఇప్పుడు మనం ఏ విషయాలు డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు, ముందు కళావతిని కాపాడుకోవాలి అని చెప్పి ఇక స్పీడ్గా డ్రైవ్ చేస్తూ పంజా సెంటర్ దగ్గరికి వెళ్తారు. ఇటువైపు రాజ్ అలాగే అప్పు. ఇది ఇలా ఉండగా కావ్యనిక ఆ డాన్ అందరి ముందు గిరాగిరా తిప్పుతూ, ఏంటి వాళ్ళందరికీ నోటికి ప్లాస్టర్ వేసి ఈవిడికి మాత్రం ప్లాస్టర్ వేయలేదు అని అడుగుతూ ఉంటే, ఒరేయ్ ఒరేయ్ ఈ అమ్మాయి దొగ్గిరాల ఇంటి కోడలంట, అందుకే నోటికి ప్లాస్టర్ వేయలేదు అనగానే వాళ్ళందరూ తక్కువ వాళ్ళ, వాళ్ళు కూడా ఏదో ఒక స్టేటస్ ఉన్నవాళ్లే అని అంటూ ఉంటారు. ఇంతలో ఒక అతను పరుగు పరుగున వచ్చి, అర్జెంటుగా మనం ఈ ప్లేస్ని ఖాళీ చేయాలి, ఇదిగో ఈవిడ గారిని తేవడం వల్ల పోలీసులకి ఇక్కడ మనం ఉన్నామని ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, అర్జెంటుగా వీళ్ళందరినీ మనం ఇక్కడి నుండి తరలించాలి అని చెప్తూ ఉంటారు. కావ్య ఒక్కసారిగా టెన్షన్ పడుతూ, ఒరే దుర్మార్గుల్లారా, ఎందుకు ఆడపిల్లల జీవితాలతో ఇలా ఆడుకుంటారు? మీకు ఒక అవకాశం ఇస్తాను, మా ఆయన చాలా ఉన్నవారు, అలాగే మీ అందరికీ మీకు తగ్గ ఉద్యోగాలు ఇస్తారు, పొట్టకూటికి ఏ పని చేసుకున్నా తప్పులేదు, ఇలాంటి ఆడపిల్ల జీవితాలతో ఆడుకోవద్దు అనగానే, వచ్చిందమ్మా లెక్చరర్, ముందు ఈవిడి గారిని ఆ దుబాయ్ సేటు చేతుల్లో పడేస్తే పీడ ఎరగడవుతుంది, పదండి పదండి అని చెప్పి వెహికల్లో గబగబా అందరినీ ఎక్కిస్తూ ఉంటారు అక్కడున్న రౌడీలు. ఇక కావ్యకి భయంగా అనిపిస్తుంది. ఇది ఇలా ఉండగా బాబు ఏడుస్తూ ఉంటారు. స్వప్న పరుగు పరుగున బాబుని కిందికి తీసుకుని వస్తుంది. స్వప్న, కావ్య ఏంటి ఇంకా రాలేదా అని అడుగుతారు అపర్ణ. లేదాంటీ, కావ్య మార్నింగ్ వెళ్ళింది, ఇప్పుడు ఈవినింగ్ అయింది, అయినా కావ్య ఫోను స్విచ్ ఆఫ్ కూడా వస్తుంది. ఇంతకీ రాజ్ కూడా ఎక్కడికి వెళ్ళారో తెలీదు. పాపం బాబు ఇప్పటిదాకా పడుకున్నాడు కాబట్టి సరిపోయింది, పాపం బాబుకి ఆకలేస్తుంది అని చెప్పి అంటుంది స్వప్న. ఇక అక్కడే ఉన్న సుభాష్ షాక్ అవుతాడు. అవును, కావ్యకి నేను మాయ అడ్రస్ చెప్పాను, మాయ దగ్గరికే వెళ్ళిందా, మరి ఇప్పటిదాకా రాకపోవడం ఏంటి? రాజ్కి కాల్ చేస్తాను అని చెప్పి రాజ్ ఫోన్కి కాల్ చేస్తే రాజ్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. రాజ్ కావ్య ఇద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. ఇంతకీ వాళ్ళిద్దరూ మాయ దగ్గరే ఉన్నారా? మాయని వాళ్ళు కన్విన్స్ చేస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది అని చెప్పి సుభాష్ ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి గార్డెన్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అనామిక ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఆంటీ, మీరు కూర్చుని బాధపడుతున్నారు, కానీ నా బాధ ఎవరికి చెప్పుకోవాలి అనగానే నోర్మొయ్, ఇంకొకసారి నీ బాధ అని నా దగ్గరికి రావద్దు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఎందుకంటే మీ అబ్బాయి నాకు విడాకులు ఇస్తానన్నా నేను బాధపడకూడదు, మీరు బాధపడతారా అనగానే ఏం మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు బంగారం లాంటి నా కొడుక్కి బుద్ధి రావాలని కోరుకున్నాను కానీ బుద్ధి లేని నీకు సపోర్ట్ చేస్తున్నానని అస్సలు అనుకోలేదు. మొన్నటికి మొన్న నా కొడుకుని పోలీస్ స్టేషన్లో పెట్టించావు, పోనీలే చిన్నపిల్ల అనుకున్నాను. ఇప్పుడు మీ అమ్మా నాన్నని తీసుకొచ్చి నా కొడుకు పరువు తీయాలనుకున్నావు, అసలు ఏంటి నీ ఉద్దేశం, ఏం కావాలి అనామిక నీకు అని అంటుంది ధాన్యలక్ష్మి. అయ్యో వదినా, అనామికను ఎందుకలా తిడతావు? కళ్యాణ్ ఏదో కవితలు రాస్తూ అమాయకుడు అనుకున్నాను, అనామికకి విడాకులు ఇస్తాను అంటున్నాడు, కొడుక్కి కొంచెం బుద్ధి చెప్పొచ్చు కదా అని అంటుంది రుద్రాని. ఆపు, నువ్వే నాకు చెప్పాలి బుద్ధి. నువ్వు నీ కొడుకు ఆ స్వప్నని ఎలా టార్చర్ పెడుతున్నారో నాకు తెలీదా? కానీ స్వప్న ఎప్పుడూ విడాకుల కోసం మీ ఇద్దరి కోసం ఇంట్లో ఎప్పుడూ పంచాయతీ పెట్టలేదు, మీతో పోరాడుతుంది. కానీ నా కొడుకు బంగారం, అలాంటి నా కొడుకుని ఈ అనామిక ప్రతిసారి వీధిలో పడేస్తుంది. నా కొడుకు సంతోషంగా ఉంటాడని ప్రేమించిన అమ్మాయిని ఏది ఆశించకుండా పెళ్లి చేసినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి. చూడు అనామిక, ఇంకొకసారి నా కొడుకుని అందరి ముందు నువ్వు ఇలా అవహేళన చేస్తే వాడు కాదు విడాకులిచ్చేది, నేనే నేనే ఇప్పిస్తాను అని చెప్పి నువ్వు ఎవరి మాటలు విని ఇలా తయారయ్యావో నాకు తెలీదు, వాళ్ళకి నీకు ఇద్దరికి బుద్ధొచ్చేటట్టు చేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి అనామికకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్, అప్పు, ఇన్స్పెక్టర్ ఒకేసారి ఇక కిడ్నాపర్ల డాన్ దగ్గరికి చేరుకుంటారు. ఇక లోపలికి పరుగు పరుగున వెళ్తారు. అంతా ఖాళీగా ఉంటుంది. సార్, ఇక్కడ నుండి వాళ్ళని మార్చేశారు సార్, ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు అనగానే ఇక బావా అక్కకి ఏమీ తెలీదు, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారో ఎటువైపు వెళ్ళారో అని అంటుంది. అప్పు, నీకంటే ఎక్కువ టెన్షన్ నాకుంది. తను నా భార్య, నా కోసం ఎన్నో త్యాగాలు చేసింది. అలాంటి కళావతికి ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు. కానీ కళావతిని ఎలాగైనా నేను తీసుకుని వస్తాను, టెన్షన్ పడద్దు అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా రాజ్, కావ్య నైనైనా ఇంటికి రాకపోవడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా టెన్షన్ పడతారు. బాబుని నిద్రపుస్తూ ఉంటుంది స్వప్న. అమ్మ స్వప్న, అప్పు మన ఇంటికి రాజ్ కోసం వచ్చింది అన్నారు. అప్పు రాజ్ కలిసి కావ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమో అమ్మమ్మ, నాకు తెలియటం లేదు, అప్పుకి ఫోన్ చేస్తాను అని చెప్పి అప్పుకు ఫోన్ చేస్తుంది స్వప్న. అక్క, నేను ఇంకాసేపట్లో నీకన్నీ చెప్తాను, నువ్వేమీ టెన్షన్ పడద్దు. ఇప్పుడు మేము అర్జెంటుగా ఒక ప్లేస్లో ఉన్నాము, బావ కూడా నాతో పాటే ఉన్నాడు అని చెప్తుంది అప్పు. అంటే ఏదో జరిగింది కదా అప్పు, చెప్పవే ఏం జరిగిందో అని అంటుంది. అక్క, ఇప్పుడు నేను చెప్పను, నన్ను ఫోన్ చేసి విసిగించద్దు, ఎంత లేటైనా ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అప్పు.
అర్ధరాత్రి 12 అవుతుంది. ఇక కావ్యని తనతో పాటు కిడ్నాప్ చేసిన ఆడపిల్లల్ని ఇక అక్కడున్న పెద్ద రౌడీ దుబాయ్ సేట్లకి చూపిస్తూ ఉంటారు. మార్నింగ్ 5కి ఫ్లైట్ ఉంది, ఖచ్చితంగా వీళ్ళందరినీ తీసుకుని వెళ్తాము అని చెప్పి రేటు మాట్లాడుతూ ఉంటారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా కావ్యని చూపిస్తారు ఆ రౌడీ. కావ్యని చూడగానే ఇక అక్కడున్న దుబాయ్ సేట్లందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇక కావ్య వల్ల రేటు ఎక్కువ పెట్టేసి ఇక అందరినీ కొనేస్తారు దుబాయ్ సేటు. ఇక వీళ్ళకి లాభాలు రావడంతో అమ్మయ్య, రేపు బేరమాడాల్సింది ఇవాళే ఓకే అయిపోయింది, ఎంతైనా దుగ్గిరాల కోడలు మనకి లాభాలు తెచ్చింది, చాలా హ్యాపీ. ఇలాంటి ఫిగర్లు నెలకి 2 దొరికినా మనం త్వరగా కోటీశ్వరులు అయిపోవచ్చు అని చెప్పి ఆ పెద్ద రౌడీ పక్కా పక్క నవ్వుకుంటూ అందరితో చెప్తూ ఉంటారు. కావ్యకి వాళ్ళందరినీ చూసి చాలా కోపం వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి. ఆడపిల్లంటే వీళ్ళకి అంత చులకన. తల్లిదండ్రులు కష్టం చేయమని ఉద్యోగాలకి, స్కూళ్ళకి, కాలేజీలకి పంపిస్తే వాళ్ళని కిడ్నాప్ చేసి అమ్మేస్తారా? ఆడవాళ్ళు ఎప్పటికీ బయటికి రాకుండా ఇంట్లోనే వంటింటి కుందేల్లా ఉండాలన్నమాట. ఆడదంటే ఏంటో ఈరోజు వీళ్ళకి చూపిస్తాను అని కావ్య వాళ్ళని ఒక్క ఉదుట వదిలించుకొని అక్కడున్న పెట్రోల్ తీసుకుంటుంది. పెట్రోలు మొత్తం వాళ్ళ ఒంటి మీద పోసి తన ఒంటి మీద కూడా పోసుకుంటుంది. ఇక కావ్య ఒక్కసారిగా దుబాయ్ సేట్లు ఇటువైపు రౌడీలు షాక్ అయిపోతారు. దుబాయ్లో పెట్రోలు చాలా చవకగా ఉంటుంది, కానీ ఇండియాలో ఆ పెట్రోలే మీకు ప్రాణాలు తీయాలనుకుంటుంది. ఆడపిల్లల్ని కొనుక్కొని ఇలా అమ్ముతున్నారు. మీకు ఒక ఆడపిల్ల ఉంటే ఇలాగే చేస్తారా? నేను చచ్చిపోయినా పర్వాలేదు, మీలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఉంటే ఎంతో తల్లులకి కడుపు కోత అని అంటూ ఉంటుంది కావ్య. కరెక్ట్గా ఇక అక్కడ దూరంగా వెలుగు కనిపిస్తుంది. ఇటువైపు రాజ్ అలాగే అప్పుకి, బావా అన్ని ఇళ్లల్లో లైట్లు లేవు, అక్కడ లైట్లు ఉన్నాయి, ఖచ్చితంగా అక్కడే అక్క వాళ్ళు ఉంటారని నేను అనుకుంటున్నాను. పద బావా మనం నడుచుకుంటూ వెళ్దాము, ఈ వెహికల్ అయితే వాళ్ళకి సౌండ్ వస్తుంది, ఖచ్చితంగా అక్క వాళ్ళని తీసుకువెళ్తారు అనగానే ఇక ఇద్దరు నడుచుకుంటూ ఆ రూమ్లోకి వస్తారు. కరెక్ట్గా ఆ డాన్లో వెలుగులో కనిపిస్తూ ఉంటారు. ఇక అక్కడ రౌడీలు కరెక్ట్గా ఇన్స్పెక్టర్ కూడా వస్తారు. పోలీసులతో ఆ బిల్డింగ్ మొత్తం కవర్ చేస్తారు. ఇన్స్పెక్టర్ సైలెంట్గా కిటికీలోండి చూస్తే కావ్య వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది. చూడండి, నేను చచ్చిపోయినా నాకు నష్టం లేదు, మీరు చచ్చిపోతే ఈ లోకానికే ఉపయోగం.
చంపేయమంటారా చచ్చిపోమంటారా అనగానే భయపడిపోతూ ఉంటారు. ఇక అక్కడున్న వాళ్ళు చేతిలో గన్ను పెట్టుకొని ఇక పెద్ద రౌడీ ఏ చంపేస్తా అనగానే చంపరా, నేను చచ్చినా ఒక్క నిమిషానికి నువ్వు చస్తావు, ఈరోజు నీ పాపం పండింది అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక కావ్య ధైర్యానికి ఇటు ఇన్స్పెక్టర్, అటు అప్పు, ఇటువైపు రాజ్ ఒక్కసారిగా చూస్తూ ఉంటారు. కళావతిని అలాగే చూస్తూ ఉండిపోతారు. సార్, మీ భార్య నిజంగా ఆడవాళ్ళకే ఆదర్శం. తను వనకకుండా తన ప్రాణాలు పోయినా పర్వాలేదని చెప్పి తనతో పాటు వాళ్ళని కూడా తీసుకురావాలనుకుంటుంది. అలాంటి ఆడపిల్ల బ్రతకాలి సార్, మీ భార్య అయినందుకు మీరు చాలా గ్రేట్గా ఫీల్ అవ్వాలి అని అంటారు. సార్, ఇలాంటి వాళ్ళు ఇలా బెదిరిస్తారు, ఏమీ చేయలేరు, తీసుకువెళ్ళండి అనగానే ఒక్కసారిగా డోర్లు అనేది ఓపెన్ అవుతాయి. ఇక ఇన్స్పెక్టర్ వచ్చి గన్తో అందరినీ షూట్ చేయడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక రాజ్ అలాగే అప్పు అక్కడ కనిపిస్తారు. పరుగు పరుగున వస్తుంది కావ్య. రాజుని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. కళావతి, నేను నిన్ను రక్షించలేదు, నీకు నువ్వే రక్షించుకున్నావు. నీతో పాటు ఈ ఆడపిల్లల్ని కూడా రక్షించావు. ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడవకూడదు, నీ వల్ల చాలామంది ఆదర్శంగా ఉంటారు అనగానే, అవునక్క అవునే, నిజంగా ధైర్యంగా నువ్వు చచ్చిపోయినా పర్వాలేదని వాళ్ళపై పెట్రోల్ పోసావు. చాలక్క చాలు, నీలాంటి అక్క ఉంటే మాకెప్పటికీ కష్టాలు రావు అనగానే, అప్పు ధైర్యం చేశాను, కానీ లోపలే ఎంత భయపడ్డానో, ఎంత మానసికంగా కృంగిపోయానో ఆ ఒక్క 6 గంటలు చాలు. ఇలాంటి దుర్మార్గులు ఆడపిల్ల మాన ప్రాణాలతో ఆడుకుంటుంటే ఈ దేశంలో ఎవరికీ పట్టదా? నడివీధి బస్తీలో ఆడపిల్లల్ని ఎంతమంది తీసుకువెళ్తున్నా ఈ దుర్మార్గుడికి ఎలాంటి శిక్షలు వెయ్యాలి? చదువు కోసమో, పని కోసమో, ఉద్యోగం కోసమో అమాయకంగా బయటికి వచ్చిన ఆడపిల్లల్ని ట్రాప్ చేసి దేశాల్లో అమ్మేస్తున్నా ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వెయ్యాలి అని చెప్పి పాపం బాధపడుతూ చెప్తూ ఉంటుంది కావ్య. మేడం, మీ ధైర్యానికి నిజంగా మేము హ్యాట్సప్ చెప్పాలి. ఇలాంటి దుర్మార్గుల్ని ఎంతమందినో పట్టుకున్నాము, కానీ వాళ్ళకి అవేమీ తెలీదు. వాళ్ళు తింటున్న తిండో, వాళ్ళు పెరిగిన వాతావరణమో వాళ్ళని అలా తయారు చేస్తూ ఉంటాయి. కానీ మీ వల్ల మేము ఇంకొక పని ఎక్స్ట్రాగా చేసి ఇలాంటి వాళ్ళు ఇక పుట్టకుండా చేసుకుంటాము అని చెప్పి అక్కడున్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. ఇక ఆడపిల్లల్ని జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లాలని పోలీస్ జీప్లో ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంటారు. కావ్య, రాజ్, అప్పు ముగ్గురు కలిసి దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. కావ్యని రాజ్ చూస్తూ తన భుజంపై తల వాల్చుకోమంటారు. ఇక కావ్య రాజ్ భుజంపై తల వాల్చి అంతా ఆలోచిస్తూ ఉంటుంది. అర్ధరాత్రి 1 గంట అవుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక కనకం కూడా వస్తుంది. కనకాన్ని ఇక ఓదారుస్తూ ఉంటుంది స్వప్న. అప్పు, రాజ్, కావ్య వీళ్ళ ముగ్గురు ఒకే చోటు ఉన్నారా స్వప్న? లేకపోతే కావ్యకి ఏదైనా జరిగిందా, నాకు చెప్పట్లేదా అని అడుగుతుంది. అమ్మా ఏమీ జరగలేదే, రాజ్ కూడా వాళ్ళతో పాటే ఉండుంటారు, అందుకే ఏమీ టెన్షన్ పడద్దు, అసలు ఏమైందో తెలియదు కదా అని అంటుంది స్వప్న. ఇంతలో కారు సౌండ్ వస్తుంది. కావ్య అలాగే రాజ్ చేతులు ఒకరికొకరు పట్టుకుని వస్తూ ఉంటారు. అప్పు కూడా వస్తుంది. వాళ్ళని చూడగానే ప్రాణం వచ్చినట్టు అనిపిస్తుంది దుగ్గిరాల ఫ్యామిలీకి. ఇక కనకం పరుగు పరుగున వస్తుంది. అప్పు, కావ్య ఏమైందే, ఎక్కడికి వెళ్ళారే అనగానే అమ్మా అని చెప్పి కౌగిలించుకుంటుంది. ఇక రాజ్ కావ్యని చూస్తూ ఇక ఇంట్లో అందరి వైపు చూస్తారు. ఏమైంది ఏమైంది రాజ్ అని అడుగుతారు. ఇక సుభాష్ జరిగిన విషయం అంతా చెప్తారు అప్పు, రాజ్. ఇక వాళ్ళకి ఒక్కసారిగా ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక కావ్య ధైర్యానికి అలాగే కావ్యని కిడ్నాప్ చేసినందుకు అందరూ బాధపడుతూనే ఇక కావ్యని చూస్తూ ఉంటారు. ఇంతలో బాబు ఏడవడం వల్ల కావ్య పైకి వెళ్తుంది. ఇక కనకం, అప్పు ఇంటికి వెళ్ళిపోతారు. రాజ్ దగ్గరికి వస్తారు కళ్యాణ్. అన్నయ్య ఒకటి చెప్తాను, వదిన చాలా మంచిది, వదిన్ని ఇలా ఏదో ఒకలా కష్టపెట్టాలని అనుకోవద్దు, మన వల్లే వదిన బయటికి వెళ్ళింది, ఇలా ఎవరి చేతిలో చిక్కింది అంటే వదిన పాపం ఈ రోజుతో చచ్చిపోయినట్టే, అందుకే వదిన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి కళ్యాణ్ వెళ్ళిపోతారు. ఇక రాజ్ బెడ్రూమ్లోకి వస్తారు. కావ్య బాబుని నిద్రపుచ్చి తను కూడా నిద్రపోవడానికి కళ్ళనేది మూతలు పడుతూ ఉంటాయి. రాజ్ కావ్య పక్కన కూర్చుంటారు. కావ్య దగ్గరికి వచ్చి తన ఒళ్ళో కావ్యని నిద్రపుస్తారు. కళావతి, అన్ని నిజాలు తెలిసినా ఏ నిజం అమ్మకి చెప్పనీయకుండా అడ్డుపడ్డావు, అలాగే ఇంటి పరువు ప్రతిష్ట కోసం మాయని కలవాలనుకున్నావు. చూడు కళావతి, నీకు ఆ దేవుడు అన్యాయం చెయ్యకపోయినా నేను నీకు అన్యాయం చేస్తున్నాను. అందుకే రేపటి నుండి ఈ రాజ్ ఏంటి అన్నది నువ్వు చూడబోతున్నావు. ఖచ్చితంగా ఈ రాజులో మార్పు వస్తుంది. నీ ప్రేమ, నీ ఉన్నతమైన మనస్తత్వమే నన్ను మార్చింది అనుకుంటాను. నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఈ ఇంటిని నడిపిస్తాను. ఎప్పటికీ ఆ నిజం తెలియకుండా మనం మాయతో మాట్లాడదాం. ఇక ఎటువంటి ఇబ్బంది నీకు రానివ్వకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక కావ్యని చూస్తూ తన బుగ్గపై ముద్దు పెడతారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.